సముద్రం కింద ఏదో కదులుతుంది, వాయువు వేగం పెరుగుతుంది, ప్రకృతి తన శక్తిని మళ్ళీ చూపించబోతుంది. ఇది సాధారణ వర్షం కాదు, ఇది సాధారణ గాలి కాదు, ఇది ఒక భారీ తుఫాన్. పేరు మోంతా. ఈ తుఫాన్ గురించి వినగానే ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతంలో ప్రజల హృదయాలు కదిలిపోయాయి. ఎందుకంటే ఇది కేవలం గాలి వాన కాదు, ఇది జీవితాలను మార్చే ప్రకృతి పరీక్ష.
Cyclone Montha is on its way to the coast of Andhra, Tamil Nadu and Odisha. It's over the Bay of Bengal.
ఈ వీడియోలో మనం తెలుసుకుందాం మోంతా తుఫాన్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎప్పుడు ల్యాండ్ ఫాల్ అవుతుంది, ఎంత ప్రమాదం ఉంది మరియు మనం ఇప్పుడు ఏం చేయాలి. సముద్రం లోపల వేడి గాలులు ఎప్పుడు పెరుగుతాయో అప్పుడు ఒక లో ప్రెషర్ ఏరియా ఏర్పడుతుంది. అక్టోబర్ 24 తేదీ నుంచి బంగాళాఖాతం లోపల తూర్పు మధ్య ప్రాంతంలో ఇలాంటి తక్కువ పీడన వాయుగుండం పుట్టింది. దాని చుట్టూ గాలి తిరుగుతూనే తీవ్రత పెంచుకుంటూ వచ్చింది. అక్టోబర్ 26 నాటికి అది డీప్ డిప్రెషన్ గా మారింది. మరుసటి రోజు IMD అధికారికంగా ప్రకటించింది ఇది ఒక సివియర్ సైక్లోనిక్ స్టోమ్ అని. అప్పుడు దానికి పెట్టిన పేరు మోంతా. ఈ పేరు థాయిలాండ్ ప్రతిపాదించిన, దీని అర్థం సూర్యకాంతి అని. కానీ ఐరాని ఏంటంటే ఈ సూర్యుడు ఇప్పుడు చీకట్లు తెస్తున్నాడు. IMD తాజా బులెటిన్ ప్రకారం ఈ తుఫాన్ ప్రస్తుతం బంగాళాఖాతం మధ్యలో 90 to 100 kilometre per hour గాలి వేగంతో ప్రయాణిస్తుంది. ఇది తూర్పు నుంచి పశ్చిమ దిశగా కదులుతుంది. అంటే మచిలీపట్నం మరియు కాకినాడ మధ్య ఎక్కడో ల్యాండ్ ఫాల్ అవుతుంది. అది అక్టోబర్ 28 రాత్రి 8 గంటల నుంచి రాత్రి మధ్యలో ఉండే అవకాశం ఉంది. దీనికి అర్థం ఆ రాత్రి గాలి, వర్షం, ఉప్పెనలు భయంకర స్థాయిలో ఉంటాయి అని అర్థం. ప్రస్తుతం రెడ్ అలర్ట్ ఉన్న జిల్లాలు నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, కృష్ణా, గోదావరి తీర ప్రాంతాలు, కొంతవరకు విశాఖపట్నం. ఇందులో ముఖ్యంగా బాపట్ల నుంచి కాకినాడ వరకు తీవ్రమైన ప్రభావం ఉండబోతుందని IMD స్పష్టంగా తెలిపింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని విభాగాల ఆదేశాలు ఇచ్చింది. తీర ప్రాంత ప్రజలు ఎవరూ సముద్రం దగ్గరికి వెళ్ళకూడదు, మత్స్యకారులు పూర్తిగా సముద్ర యాత్ర నిలిపివేయాలి అని హెచ్చరిక. ఇప్పటికే గుంటూరు, విజయవాడ, తెనాలి, రాజమండ్రి లాంటి ప్రాంతాల్లో ఇప్పటికే గాలి వేగం పెరిగి వర్షం మొదలైందని నివేదికలు చెబుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుగానే చర్యలు చేపట్టిన NDRF మరియు SDRF teams మొత్తం తీర ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు. 50,000 మంది ప్రజలను ఇప్పటికీ సురక్షిత ప్రాంతాలకు తరలించారు. 260 రిలీఫ్ క్యాంపులు కాకినాడ జిల్లాలో ఏర్పాటు చేశారు. 140 రిలీఫ్ సెంటర్లు నెల్లూరులో ఉన్నాయి. ప్రతి జిల్లాలో కంట్రోల్ రూమ్లు 24 గంటలు పనిచేస్తున్నాయి. విద్యుత్ శాఖ, కమ్యూనికేషన్ శాఖ, రెవెన్యూ శాఖ మొత్తం వ్యవస్థ మోంతా తుఫాన్ పై ఫోకస్ చేసింది. ఈ తుఫాన్ ప్రభావం రవాణాపై కూడా పడింది. 65కి పైగా రైళ్లు రద్దయ్యాయి. APSRTC రాత్రి బస్సు సర్వీసులను ఆపేసింది. కొన్ని ఎయిర్ సర్వీసులు కూడా రద్దయ్యాయి. విద్యుత్ శాఖ ముందుగానే కొన్ని ప్రాంతాల్లో పవర్ కట్స్ చేస్తుంది. ఎందుకంటే తుఫాన్ సమయంలో షార్ట్ సర్క్యూట్లు లేదా విద్యుత్ ప్రమాదాలు జరగవచ్చు. ఇది కష్టంగా అనిపించిన ఈ చర్యలు మన రక్షణ కోసం మాత్రమే. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ ప్రకారం 6.32 లక్షల హెక్టార్ల పంట భూములు ప్రమాదంలో. ఇప్పుడే పంట కోతకు సిద్ధమవుతున్న సమయం. వరి, పత్తి, చెరుకు వంటి పంటలు గాలివానలో పడిపోయాయి. ఇది కేవలం ప్రకృతి విపత్తు కాదు, ఇది రైతుల జీవనోపాధికి దెబ్బ. ప్రభుత్వం నష్టాన్ని తగ్గించేందుకు క్రాప్ ఇన్సూరెన్స్, రిలీఫ్ ఫండ్ సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. ఇప్పుడు ఒక ప్రశ్న, ఈ తుఫాను ఇంత వేగంగా ఎలా ఏర్పడింది? IMD మరియు ఇస్రో శాస్త్రవేత్తల విశ్లేషణ ప్రకారం బంగాళాఖాతం ఈ సమయంలో సముద్రపు ఉష్ణోగ్రత 30 డిగ్రీ సెల్సియస్ దాటింది. ఈ వేడి గాలికి పైగా లేవగానే తక్కువ పీడనం ఏర్పడి గాలులు తిరుగుతూ తుఫాన్గా.
ఈ ఎంటైర్ ప్రాసెస్ ని సైక్లోజెన్సిస్ అంటారు. దీని దిశ, బలం CIMSS మరియు IMD Doppler radars ద్వారా మానిటర్ చేస్తుంది. మోంతా ల్యాండ్ఫాల్ అయిన తర్వాత ఇది తూర్పు తీరాన్ని దాటుతూ తెలంగాణ, ఛత్తీస్గఢ్ వైపు బలహీనంగా కదులుతుంది. కానీ దాని వర్షాలు ఆ రాష్ట్రంలో కూడా బలంగా పడతాయి. తుఫాన్ అంటే కేవలం గాలి కాదు, ఇది మనుషుల జీవితాలు చిన్న చిన్న కథలు సృష్టిస్తుంది. విశాఖపట్నం దగ్గర ఒక మత్స్యకారుడు చెప్పాడు, ఇది నా మూడవ తుఫాన్, కానీ ఇంత భయం ఎప్పుడూ లేదు. కాకినాడలో ఓ గ్రామంలో మహిళ చెప్పిన మాట, మేము రాత్రికి రాత్రి ఇళ్లను వదిలి క్యాంపుకు వెళ్ళాం, కానీ మన పశువులు, పంటలు అక్కడే. ఇది వాస్తవం. ప్రకృతి విపత్తులు మనకు బలహీనతను గుర్తు చేస్తాయి మరియు మన ఏకతను కూడా చూపిస్తాయి. ప్రస్తుతం మీరు చేయవలసినవి: మీ ఇంట్లో అవసరమైన వస్తువులు సిద్ధంగా ఉంచుకోండి. పవర్ కట్ ముందు మొబైల్ ఫోన్లు, టార్చ్లు ఛార్జ్ చేయండి. బయట ఉన్న వస్తువులు బలంగా కట్టేయండి. మీ ఇంట్లో చుట్టుపక్కల డ్రైనేజ్ క్లియర్ చేయండి. అధికారిక IMD లేదా జిల్లా కలెక్టర్ ట్వీట్లు మాత్రమే. రూమర్లు, ఫేక్ న్యూస్ని ఎవరికి షేర్ చేయొద్దు. ఇది మన బాధ్యత, మన భద్రతకు. మోంతా అనే తుఫాన్ ఒక పరీక్ష. ప్రకృతి మనతో మాట్లాడుతుంది, నన్ను అర్థం చేసుకోవాలి. మనం ఆపలేము, కానీ మనం సిద్ధంగా ఉండొచ్చు. మన సేఫ్టీ, మన అవగాహన, మన రక్షణ. తుఫాన్ వస్తుంది, గాలి గర్జిస్తుంది, కానీ మన ధైర్యం ఎప్పుడు నిలబడాలి. ఇదే సమయం మనం ఒకరికొకరు సాయం చేసుకోవడానికి, మన పొరుగు వారిని చూసుకోవడానికి. మనం ఒక రాష్ట్రం కాదు, మనం ఒక కుటుంబం. మీరు చూస్తున్న DRAK FILES, ప్రపంచం చూడని కోణం చూపించే ఛానల్. ఇలాంటి రియల్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.